नाजरीन, आप देख रहे हैं रियासत Andhra Pradesh का मशहूर व मकबूल यूट्यूब चैनल Bazm e Aaina Vakeelsab Post. Syed Qudratullah Qadri वकील साहब फिर एक नए पोस्ट के साथ आपके रूबरू हाजिर है। आज की अहम खबर यह है कि आज कर्नूल रेंज DIG की हैसियत से CH Vijay Rao IPS ने अपनी जिम्मेदारी संभाली है। आज उन्होंने DIG दफ्तर में अपनी जिम्मेदारी संभाली। इस मौके पर उन्होंने मीडिया से बातचीत करते हुए कहा कि उनका अहम मकसद ज़िला Kurnool और Kurnool रेंज में बिल्कुल इत्मीनान पुरसुकून तरीक़े से इंतखाबात चलाना है। और साथ ही साथ उन्होंने कहा कि Kurnool रेंज के अंदर क्राइम को कम करना भी उनका अहम मकसद है। आप देखिए खुसूसी रिपोर्ट। सैयद कुदरतुल्लाह क़ादरी वकील साहब को दीजिए इजाज़त। अगर आप हमारे चैनल को अब तक सब्सक्राइब नहीं किए हैं तो ज़रूर सब्सक्राइब करें, लाइक करें, शेयर करें, कमेंट करें, बेल बटन दबाना ना भूलें ताकि लेटेस्ट वीडियोस आप तक बआसानी से दस्तियाब हो सके। इस मौके पर Andhra Pradesh हज कमेटी के डायरेक्टर हाफिज़ मंजूर अहमद ने उनकी कामयाबी के लिए खुसूसी दुआ की।
ఈరోజు నేను DIG Kurnool రేంజ్ అధికారిగా ఇక్కడ ఛార్జీ తీసుకోవడం జరిగింది. సో ఇది మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను. దీని ద్వారా శాంతి భద్రతలు నిర్వహించడానికి, అలాగే ఈ 4 జిల్లాల్లో ఉన్న అధికారులతో సమన్వయం చేసుకుంటూ ఒక కోఆర్డినేషన్తో ఒక టీం వర్క్ చేస్తూ ప్రశాంతమైన వాతావరణంలో ప్రజలకి మేము ఎప్పుడూ కూడా అందుబాటులో ఉండే విధంగా, అలాగే రాబోయే ఎన్నికలను కూడా ఎట్లాంటి శాంతి భద్రతలకు విఘాతం లేకుండా ఒక ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించేదానికి కూడా జిల్లాల్లో ఉన్న అధికారులందరితో పాటు జిల్లాలో ఉన్న పోలీసు అధికారులతో పాటు మిగతా శాఖల యొక్క అధికారులతో మేము సమన్వయం చేసుకుంటూ ఒక టీం వర్క్, ఒక బృందంగా కలిసి పనిచేసి ప్రజలకు ఎప్పుడూ కూడా అందుబాటులో ఉంటూ వాళ్ళ సమస్యలను పరిష్కరించే విధంగా ఉంటామని ఈ మీడియా సమావేశం ద్వారా మీ అందరికీ కూడా తెలియజేయడం జరుగుతుంది. సో ఇక్కడికి వచ్చిన మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. And we seek your coordination. We want your coordination in each and every day and each and every issue. We want your coordination. We shall all have to work together as a team. జిల్లాలో ఉన్న అధికారులతో పాటు మీడియా కూడా ఒక మాతో పాటు కలిసి పనిచేయాల్సిందిగా అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. సో తద్వారా మనం ఒక ప్రశాంతమైన వాతావరణాన్ని క్రియేట్ చేయడానికి మీరు కూడా చాలా చాలా ఫోర్త్ పిల్లర్గా సమాజంలో చాలా ఇంపార్టెంట్ కీలక పాత్ర పోషిస్తారు కాబట్టి మీ అందరికీ కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. So please coordinate with us and all the officers in the field. వారితో పాటు రేంజ్లో ఉన్న రేంజ్ అధికారితో పాటు జిల్లాలో ఉన్న జిల్లా ఎస్పీలతో, అలాగే జిల్లా కలెక్టర్స్ వారందరితో పాటు సహకరించాల్సిందిగా మీ అందరికీ పేరు పేరున రిక్వెస్ట్ చేస్తున్నాం. Thank you very much.
Sir రండి సార్.
వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువం ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువై శ్రవణాయ కుర్మహే సమేన్ కామాన్ కామకామాయ మహ్యో కామేశ్వరో why శ్రవణో దదాతు కుబేర.
बोले।